బాపట్ల జిల్లా వేటపాలెం మండలం దేశాయిపేటలో ఎక్సైజ్ పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ దాడులలో ఓ ఇంట్లో అక్రమంగా నిల్వ ఉంచిన గోవా రాష్ట్రానికి చెందిన 157 క్వార్టర్ బాటిల్స్, 9 ఫుల్ బాటిల్స్ ను ఎక్సైజ్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అక్రమంగా మద్యం అమ్మకాలు జరుపుతున్న ఓ మహిళను ఎక్సైజ్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితురాలిని కోర్టులో హాజరుపరచనున్నట్లుగా ఎక్సైజ్ పోలీసులు తెలిపారు.
ఈరోజు మాకు రాబడిన సమాచారం మేరకు ఎన్డీపీఎల్ గోవా నుంచి వచ్చిన మద్యం గురించి మా ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్స్ వర్క్ చేస్తూ ఉన్నారు గత 4 రోజుల నుంచి. వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు మేము వేటపాలెం మండలం దేశాయిపేటలో పలు ఇళ్ళు చెక్ చేసాం, మాకు దొరకలేదు. కానీ ఒక అక్యూజ్డ్ ఇట్లా, ఆమె పేరు ఇట్లా శ్రావణి అలియాస్ దుర్గా, ఆవిడ దగ్గర 157 వాటర్ బాటిల్స్ ఓ చాయిస్ విస్కీ మద్యం దొరికింది. అలాగే 9 mansion house French whisky Goa మద్యం ఫుల్ బాటిల్స్ దొరికినాయి. ఇవన్నీ కూడా శ్రీయుత మా assistant commissioner prohibition excise వారి ఒంగోలు వారికి తెలియజేసి వారి ఇంటెల్ మేరకు మేము ఈ దాడులు నిర్వహించాం.